సో రాష్ట్రంలో ఉప్పల్ ఐపీఎల్ మ్యాచ్ ఎఫెక్ట్ అయితే ప్రస్ఫుటంగా హైదరాబాద్ మీద అయితే పడింది, జంట నగరాల మీద. సో మెట్రో రైల్లో సంబంధించి టైమింగ్స్లో కీలక మార్పులు అయితే చేయడం జరిగిందనమాట. సో ఏం చేశారు, ఏంటి టైమింగ్స్ ఎలా మార్చారు, ఏంటి అనేది అయితే ఇప్పుడు మనం పూర్తి వివరాలు అయితే చూద్దాం. సో టాపిక్లోకి వెళ్తే మనం ఉప్పల్ ఐపీఎల్ మ్యాచ్ మెట్రో రైళ్ల సమయాలు పొడిగింపు. ఐపీఎల్ మ్యాచ్ దృష్ట్యా నగరంలో మెట్రో రైళ్ల సమయం పొడిగించారు. ఉప్పల్ స్టేడియం వేదికగా నేడు ముంబై ఇండియన్స్, సన్ రైజర్స్ హైదరాబాద్ జట్ల మధ్య మ్యాచ్ అయితే జరగనుంది. రాత్రి ఏడున్నర గంటలకు మ్యాచ్ ప్రారంభం కానుంది. ఐపీఎల్ మ్యాచ్ సందర్భంగా ఉప్పల్ మార్గంలో మెట్రో రైలు సమయం అయితే పొడిగించారు. ఇవాళ మెట్రో రైలు నిర్ణీత సమయానికి మించి నడుస్తున్నాయన్నమాట. నాగోల్ ఉప్పల్ స్టేడియం ఎన్జీఆర్ఐ స్టేషన్లో చివరి రైలు రాత్రి పన్నెండు పదిహేను గంటలకు బయలుదేరి ఒంటి గంట పది గంటలకు గమ్యస్థానం చేరుకుంటుందని మెట్రో అధికారులు అయితే వెల్లడించారు. సో ఈ విధంగా ఒంటి గంట పది వరకు ఈ రోజు అయితే మెట్రో రైలు అయితే నడవబోతున్నాయి అన్నమాట మనకి ఇక్కడ జంట నగరాల్లోని. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ కూడా వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాం.